Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా కేసీఆర్ గారు బస్సు యాత్రకు మంచి స్పందన వస్తుందనే చూడొచ్చు. ఒక 4 నెలలు అయిందేమో అంతే కేసీఆర్ గారు గద్దె దిగి. బట్ ప్రజల్లో ఈ స్పందన ఉంది కదా, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోయినా కూడా ఆయనకు కొంత ప్రజా మద్దతు ఉన్నది. ఇంకా మొత్తం టోటల్గా ఆయన ప్రజలలో మద్దతు లేకుండా పోలేదు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఆయనకు దాదాపుగా కాంగ్రెస్కు వాళ్లకు 1.8% ఓటు డిఫరెన్స్ మాత్రమే ఉన్నది. తర్వాత 39 సీట్లు వాళ్ళకు రావడం జరిగింది. అంటే ఆయన ఓడిపోయినప్పటికి కూడా మొత్తం రాజకీయాలలో వాళ్ళ పార్టీ యొక్క పలుకుబడి కానీ, పార్టీ యొక్క స్థితి కానీ, కేసీఆర్ గారు కానీ వాళ్ళ ప్రజలలో ఉన్న పలుకుబడి కానీ మొత్తం మేము తగ్గలేదు. ఇంకా కొంత శిక్షణలో కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బలమైన మద్దతు ఉన్నది కాబట్టి సహజంగానే కేసీఆర్ వచ్చినప్పుడు ఆయా వర్గాలు వాళ్ళకి ఇష్టమైన వర్గాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళ సభలు కూడా కొంతమేరకు ప్రజల యొక్క స్పందన బాగానే ఉన్నట్టుగా మనకు మీడియా రిపోర్ట్స్ ద్వారా తెలుస్తుంది.
బట్ సర్వేల ప్రకారం అయితే 1-2 సీట్లకే, పార్లమెంట్ సీట్లకే పరిమితం అయ్యేలాగా బీఆర్ఎస్ ఉంది అంటున్న నేపథ్యంలో మరి మీరు అన్నట్టుగా ఇంకా ప్రజాదరణ ఉంది కాబట్టి ఈసారి మరి కేసీఆర్ గారికి ఏమన్నా సీట్లు ఇచ్చే అవకాశం ఉందా?
అయితే ఒకటేంటంటే మనం ఇక్కడ రెండు విషయాలుగా మనం చూడాలి. బీఆర్ఎస్ మొన్నటి ఎన్నికలలో హెచ్ఎండిఏ పరిధిలో మంచి ఫలితాలు రావడం జరిగింది. దాదాపుగా 17 సీట్లు గెలిచింది. అవన్నీ కూడా దాదాపుగా 80,000, 70,000, 60,000 మెజార్టీతో సీట్లు గెలవడం జరిగింది. పెద్ద ఎత్తున మంచి మెజార్టీతో. అయితే అదే మళ్ళీ గ్రామీణ ప్రాంతాలంటే మీరు ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, కరీంనగరు, వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగరు, రంగారెడ్డి ఇటువంటి జిల్లాలలో పెద్ద ఎత్తున ఓడిపోవడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాలలో బీఆర్ఎస్ను పెద్ద ఎత్తున ప్రజలు తిరస్కరించారు.
రైట్.
అదే పట్టణ ప్రాంతాలైన హైదరాబాదు, రంగారెడ్డి, లేకపోతే ఇంకా కొంతమేరకు మెదకు ఈ ప్రాంతాల్లో మాత్రం టీఆర్ఎస్కు మంచి ఆదరణ లభించింది.
అంటే సాధారణంగా హైదరాబాద్ చూసినట్టయితే దాని డెవలప్మెంట్కి ఇటు కేటీఆర్ గారు కావచ్చు, లేకపోతే కేసీఆర్ గారు కావచ్చు, మంచి కృషి చేశారనే చెప్పచ్చు.
ఇలా ఒకటే అయితే ఇక్కడ ఇది ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ రావడం, సీట్లు గెలవడంలో మీరు అన్నట్టుగా కొంత పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నది.
బట్ గ్రామాలను కాస్త విస్మరించారు అనేది విమర్శ ఉంది.
హైదరాబాద్ డెవలప్ అయింది, కొంత కంపెనీస్ వచ్చినాయి, రోడ్స్ బాగా అయినాయి, ఉద్యోగిత పెరిగింది, హైదరాబాదు పేరు కూడా అంతర్జాతీయ స్థాయిలో ఎక్కువ జరిగిందని ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలు కొంత భావించారు కాబట్టి ఓట్లు వేయడం జరిగింది. రెండవది ఇక్కడ ఉన్న మైనారిటీస్ కూడా పెద్ద ఎత్తున మన బీఆర్ఎస్కి వేయడం జరిగింది. ఈవెన్ సెటిలర్స్ కూడా వేరే ప్రాంతాల ప్రజలు కూడా వేయడం జరిగింది కాబట్టి. కానీ ఇప్పుడు అది ఎమ్మెల్యే ఎలక్షన్స్ పోయి ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేవరకు ఏంటంటే ఈ గ్రేటర్ పరిధిలో కూడా అంతకుముందు ఉన్నంత బీఆర్ఎస్కు ఊపు ఇప్పుడు లేదు. ఇప్పుడు ఏమవుతున్నదంటే ఈసారి జరిగే ఎన్నికలలో ఇవి కేంద్ర ఎన్నికలు కాబట్టి ఈసారి ఇది అధికార పక్షమైన బీజేపీకి ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ మధ్యనే ప్రధాన పోటీ ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే కేంద్రంలో ఈ రెండు పార్టీలు ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. అయితే ఇప్పుడు హైదరాబాద్లో అంతకుముందు బీఆర్ఎస్కి పడ్డ ఓట్లలో మైనార్టీల ఓట్లన్నీ కూడా దాదాపుగా నాకు తెలిసిన మటుకైతే పెద్ద ఎత్తున అది ఈసారి కాంగ్రెస్ పార్టీకి పోతున్నాయి. నేను చాలామందిని కూడా అడిగింటి కాంగ్రెస్ వాళ్ళు, ముస్లిం మైనార్టీస్ మా ఫ్రెండ్స్ కానీ మిగతా తెలిసిన వాళ్ళు అడిగితే, పోయినసారి మేము బీఆర్ఎస్కి వేసినాం కానీ ఈసారి మేము ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇస్తాం, ఎందుకంటే మేము బీజేపీని నిలువరించడం మా ఉద్దేశం కాబట్టి బీజేపీ మేము అడ్డుకోవాలంటే దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్కి ఇస్తామని ముస్లిం మైనార్టీస్ వెళ్ళిపోతున్నారు. ఈసారి సెటిలర్స్ కూడా పోయినసారి వేసినంత పెద్ద ఎత్తున వేయరు. సెటిలర్స్ మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి ఎక్కువ వేస్తారు, ఎందుకంటే మాకు గవర్నమెంట్ దగ్గర ఉంటే లాభం ఉంటుంది అనుకుంటారు కాబట్టి. ఇప్పుడు బీఆర్ఎస్ కేంద్రంలో వచ్చే అధికారం అవకాశం లేదు కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికార పార్టీ అయిన కాంగ్రెస్ కన్నా వేయచ్చు, రేపు కేంద్రంలో బీజేపీ గెలుస్తుందని ఒకవేళ వీళ్ళు అనుకుంటే దానికన్నా వేయచ్చు. కాబట్టి కొంత ఈ ఓటింగ్ పర్సంటేజ్ పోయినసారి కన్నా ఈసారి తగ్గే పరిస్థితి ఉన్నది. కానీ గ్రామీణ ప్రాంతాలలో మళ్ళీ కొంత రివర్స్ అవుతున్నది, అంటే అక్కడ మళ్ళీ పోయిన కొంత ఓట్ పర్సంటేజ్ వాళ్ళు మళ్ళీ పెంచుకోగలుగుతున్నారు. ఇప్పుడు దాదాపు కేసీఆర్ అన్ని గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నారు కాబట్టి అక్కడ వస్తున్న స్పందన మిగతా విషయాలు చూస్తే కొంత కేసీఆర్కు ఇంకా ప్రజలలో పూర్తిగా ఆదరణ ఏం తగ్గలేదు, కొంత ఉన్నది. కానీ ఆ ఆదరణ గెలిపించేంత లెవెల్లో ఉండకపోవచ్చు, ఆదరణ ఉండొచ్చు, రావచ్చు జనాలు, కానీ ఇంత తొందరగా మళ్ళీ పెద్ద ఎత్తున బీఆర్ఎస్కు ప్రజలు ఓట్లేసి మళ్ళీ దాన్ని కి పట్టం కడతారనడం కొద్దిగా డౌట్ఫుల్, సాధ్యం కూడా కాదు.
కాస్త డౌట్ఫుల్ అనే చెప్తారు,
కాకపోతే ఏంటంటే ఇదే విధంగా ఇట్లా ఉంటే మళ్ళీ వచ్చే ఎన్నికలలో ఒక ప్రధాన ప్రతిపక్షంగా కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ ఉండే అవకాశం ఉంటుంది.
రైట్. అండ్ మనం కేసీఆర్ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా ఆసక్తికరంగా ఉందండి. ఈసారి ఖచ్చితంగా థర్డ్ ఫ్రంట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది, హంగ్ వచ్చే అవకాశం ఉంది అని చెబుతూ ఉన్నారు. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
ఇప్పుడు మేడం, ఈ బీఆర్ఎస్కు ఏమి కావాలి ఇప్పుడంటే, కేంద్రంలో ఒకవేళ బీజేపీ పెద్ద ఎత్తున సీట్లు గెలిచి మెజార్టీతోని బీజేపీ ఒకవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ ప్రాంతీయ పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ అంటే నాయకుని కానీ ఎటువంటి పెద్దగా గుర్తింపు కానీ విలువ కానీ లేకపోతే రాజకీయంగా వీళ్ళకు ఒక విధమైన వెలుసుబాటు కానీ ఉండదు. ఒకవేళ కేసీఆర్ గారు ఇప్పుడు ఆయన మనస్తత్వం ఏ విధంగా, మానసిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, కేంద్రం వీక్గా ఉండాలి, అది ఏ ఒక పార్టీ మెజారిటీతో ఉండొద్దు, అవసరమైతే మాకు 3-4 సీట్లు వస్తే ఆ సీట్లు కూడా ఆ గవర్నమెంట్కి అవసరమయ్యేటట్టు ఉండాలి. ఉన్నప్పుడు ఏమవుతుందంటే మేము కొంత అక్కడ కేంద్ర ప్రభుత్వం మీద కానీ లేకపోతే మిగతా విషయాల మీద కానీ కొంత మేము ఒత్తిడి తీసుకురావచ్చు. రేపు అనేకమైన కేసులు ఉన్నాయి, కేసీఆర్ కానీ కేసీఆర్ ఫ్యామిలీకి కానీ రకరకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అటువంటిప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క అవసరం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈడీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సిబిఐ కానీ, లేకపోతే మిగతా అంశాలు కానీ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో మేము ఒక క్రియాశీలక పాత్ర పోషించే స్థితి వస్తే మాకున్న కష్టాలు కొంత మేరకు గట్టెక్కే అవకాశం ఉంటుంది అని వాళ్ళు ఎక్కువగా నమ్ముతున్నారు. కానీ కేసీఆర్ గారు కోరుకున్నట్టుగా జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
అండ్ జూన్ తర్వాత అంటే ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్ను యూటీగా మార్చే అవకాశం కూడా ఉంది అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ యూటీ హైదరాబాద్ చేస్తారనేది చాలా సందర్భాల్లో కూడా వస్తున్నది, ఇప్పుడే కాదు, ఒక 2 సంవత్సరాల క్రితం కూడా ఇది పెద్ద ఎత్తున చర్చ జరగడం జరిగింది, అంతకుముందు కూడా జరిగింది. కానీ నాకు తెలిసిన మట్టుకైతే ఇది చర్చ రూపకంగానే ఒక స్పెక్యులేషన్. అంటే ఎందుకు ఇట్లా జరుగుతున్నదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన 1950లోనే ఈ ఈ ఈ మాట చెప్పడం జరిగింది. దేశ సంరక్షణ మిగతా అంశాలలో భాగంగా ఒకవేళ ఢిల్లీకి ఏమైనా జరిగితే మనకు రెండో రాజధాని ఉంటే మంచిది, అది కూడా అన్ని విధాల సురక్షితంగా దేశం మధ్య భాగంలో ఉన్న హైదరాబాద్ అటువంటి సిటీ అయితే అప్పటికే హైదరాబాద్ మెట్రోపాలిటన్ అంటే అన్ని రకాల, అన్ని వర్గాల, అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. కానీ అక్కడికక్కడికే ఆగిపోయింది. ఇంతవరకు నాకు తెలిసినటువంటిగా అయితే సీరియస్గా ప్రపోజలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ మిగతా ఏది రాజకీయ పార్టీలు కానీ హైదరాబాద్ని యూటీ చేస్తామని అయితే ఎక్కడనైతే అనలేదు. దాన్ని ఎక్కడ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కానీ లేకపోతే వాళ్ళ వాగ్దానాలు కానీ వాళ్ళ రాజకీయ పార్టీ విధానాలు కానీ ఎక్కడ చెప్పలేదు. కాబట్టి మామూలుగా ఇది ఒక స్పెక్యులేషన్ ఉన్నది. ఎందుకు ఇంకొక అంశం ఏంటంటే ఢిల్లీ చాలా పెద్దగా బాగా చాలా అన్వీల్డ్ అంటే చాలా పెద్దగా పెరుగుతున్నది. ఢిల్లీకి ఢిల్లీ రాష్ట్రంగా రాజధానిగా దానికి స్థానం లేదు. అయితే ఒకవైపు అది హర్యానా రాష్ట్రంలో బాగా పెరుగుతున్నది, ఒకవైపు యూపీలో పెరుగుతున్నది. నోయిడా, గ్రేటర్ నోయిడా అంతా యూపీ, ఇటేమో గూర్గాము, ఫరీదాబాద్ అని ఈ వైపు హర్యానా వైపు పెరుగుతున్నది. కాబట్టి ఈ దీని దృష్ట్యా రెండో రాజధాని సౌత్లో కూడా అయితే బాగుంటుందని ఒక ఆలోచన ఉన్నది. కానీ నాకు తెలిసిన మటుకైతే అది ఇంతవరకు అయితే రాజకీయ పార్టీలలో ఒక విధానపరమైన అంశంగా మాత్రం కాలేదు.